సీతారాముల కళ్యాణము శాంతి కళ్యాణం అంటారు దీన్ని. అంటే మరో ప్రయోజనం ఏం చెప్పారంటే పెద్దలు మనకి, మన కుటుంబంలో మనం బాగుంటాం, మనకున్నటువంటి సమస్యలు తీరుతాయి. కుమార్తె వివాహం కావాలి, కుమారుడికి వివాహం కావాలి, ఇటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే అవి తీరుతాయి. మన మానసిక ప్రశాంతత మనకు వస్తుంది, మనం ఆధ్యాత్మికంగా అభ్యున్నతి చెందుతాం. దీనితో పాటుగా సమాజంలో ఉన్నటువంటి సర్వులకు కూడా అందుకని శాంతి కళ్యాణం, శాంతి లభిస్తుంది. కనుకనే ఇటువంటి కళ్యాణాలు ప్రతి నెల పునర్వసు నక్షత్రంలో జరుగుతూ ఉండాలి. ఇక్కడ జరుగుతున్నాయి ప్రతి నెల అని చెప్పారు. ఈ దేవాలయ కమిటీ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను సాంజలిబద్ధ ప్రణామాలతో వారిని శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వారి వల్ల ఈ కాలనీయే కాదు, ఈ పాలమూరు రాష్ట్ర జిల్లా.